హాయ్! హలో! నమస్తే ఆల్. ఎలా ఉన్నారు? మీకు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే యోగా వీడియో అండి. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా అపార్ట్మెంట్లో అందరం కలిసి ఒక యోగా మాస్టర్ని మాట్లాడుకొని మేమైతే యోగా సాధన అయితే చేస్తున్నాము. చాలా బాగా ఉంటుందండి యోగా చేస్తుంటే. ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించేది, కానీ పోను పోను ఒక వన్ మంత్ టూ మంత్స్ చేసిన తర్వాత చాలా హ్యాపీగా, చాలా స్ట్రెంథెన్గా, చాలా ఉత్సాహంగా ఉంటున్నామండి.
First round African Kapalbhati complete అయిన తర్వాత మీ కాలి బొటన వేలు దగ్గర నుంచి మీ నాభి వరకు జరుగుతున్న మార్పులు గమనిస్తుండండి.
ఇది నిజంగా చాలా వర్క్ అవుతుంది. ఇప్పుడు మేము చేస్తున్నది ఆఫ్రికన్ కపాలభాతి. ఆఫ్రికన్ కపాలభాతి అనేది ఇంతకుముందు మీరు వినొచ్చు, వినుండకపోవచ్చు.
సెకండ్ రౌండ్ ఇంకొంచెం స్పీడ్గా.
కానీ మా సార్ అయితే ఆఫ్రికన్ కపాలభాతి చెప్పారు.
ఇప్పుడు గుంట తిరగాలి.
ఎంత బాగా ఉంటుందంటే ఆఫ్రికన్ కపాలభాతి చేసిన రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా యాక్టివేట్గా, యాక్టివ్గా ఉంటామండి.
మీ కుడి వైపు తిరిగి, కుడి వైపు తిరగండి.
మన ఇన్నర్ పార్ట్స్, లంగ్స్, బాడీ మొత్తం యాక్టివేట్ అవుతుంది. అండ్ ఇప్పుడు పరిస్థితి ప్రజెంట్ పరిస్థితుల్లో అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్కి అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయండి.
Left side
మనకి బీపీ, షుగరు, థైరాయిడ్, ఇట్లా ప్రతి ఒక్కటి, మోకాళ్ళ నొప్పులు, ఇట్లా ప్రతి ఒక్కటి ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తుంటుంది, ఎస్పెషల్లీ లేడీస్కి.
jump jump jump.
అలా మనము ఈ రోగాల బారిన పడకుండా ఉండాలి అంటే రోజు ఏదో ఒక యాక్టివిటీ అయితే కంపల్సరిగా చేసుకోవాలి. అది యోగా కావచ్చు, జుంబా కావచ్చు, వాకింగ్ కావచ్చు, లేదంటే జిమ్ కావచ్చు. ఏదో ఒకటి మీకు నచ్చినది.
Relax.
అంటే మనకి నచ్చితేనే మనమైతే దాన్ని full ప్లెడ్జ్డ్గా అయితే మనము చేసుకోగలము.
Second round African Kapalbhati complete అయిన తర్వాత మీ నాభి దగ్గర నుంచి కంఠ భాగం వరకు జరుగుతున్న మార్పులు గమనిస్తూ ఉండండి.
నచ్చకపోతే మనం చేయలేము కదా! సో మీకు నచ్చింది ఏది నచ్చితే అందులో మనము చేసుకోవాలి.
బాగా అలసట అంటే ఇలా ముడుచుకోండి.
ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఏ మనిషి కూడా ఒకే ఒక చోట ఒకే చోట ఒక గంట కంటే ఎక్కువసేపు కూర్చోకూడదండి. ఒకవేళ అట్లా కూర్చునే పరిస్థితి వస్తే కనుక ఒక గంట పాటు కూర్చున్న తర్వాత లేచి కంపల్సరీగా ఒక ఫైవ్ మినిట్స్ వాక్ అయితే చేసి తర్వాత మరలా యాజ్ it is మనము మన వర్క్ అయితే చేసుకోవచ్చు. కనీసం ఐదు నిమిషాలు కాకపోయినా త్రీ మినిట్స్ అయినా అట్లా లేచి వాక్ చేస్తే ఆ కూర్చున్న దాని ఎఫెక్ట్ అయితే పడకుండా ఉంటుంది.
లాస్ట్ ఫైనల్. ఇప్పుడు ఓన్లీ ఎగ్జర్సైజ్ చేస్తారు. ఓకే, చాలా స్పీడ్గా తిరగాలి గుండ్రంగా. ఓకే, రెండు
వీటితో పాటు మంచి నిద్ర కూడా అవసరం. మంచి నిద్ర అంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి నిద్రలేనితనం అయితే ఉంటుంది.
Continue. Twenty times. One, two, three, four, five, six, seven, eight, nine, ten, ten, nine, eight, seven, six, five, four, three, two, one.
కనీసం seven to eight hours నిద్ర కానీ ఉంటే కనుక మనం హ్యాపీగా ఉన్నట్టే, మన ఆరోగ్యంగా ఉన్నట్టే. ఈ కాలంలో మన శరీరం అస్సలు అలసటకైతే గురవ్వట్లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీ అయితే కంపల్సరీగా ఉండాలి.
Relax.
ఫిజికల్గానే కాదండి, మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండ ఉంటాము ఇలా ఏదో ఒకటి యాక్టివిటీ చేసుకుంటూ ఉంటే.
Slowly back on mat. Mat పైన అటు ఇటు తిరగండి ఒక thirty seconds.
ప్రతి చిన్నదానికి కూడా మనము మెడిసిన్కి అలవాటు పడిపోతూ ఉన్నాము ఈ ఈ రోజుల్లో. ఎలా అంటే తలనొప్పి వచ్చిందా ట్యాబ్లెట్, జ్వరం వచ్చిందా ట్యాబ్లెట్, బాడీ పెయిన్స్ వచ్చిందా ట్యాబ్లెట్, అట్లా ట్యాబ్లెట్స్ మీద ఆధారపడిపోతూ ఉంటాం. అలా కాకుండా Yoga కానీ చేస్తే, ఏదో ఒక వ్యాయామం, యోగానో వాకింగో ఏదో ఒకటి చేస్తే కనుక మనం దాన్ని గెలిచినట్టే.
Hands up. One, two, three, four, five, six, seven, eight, nine, ten, ten, nine, eight, seven, six, five, four, three, two, one.
మనము హెడ్ఏక్స్, తరచూ జ్వరాలు రావడం ఇవన్నీ తగ్గుతాయి. నేనైతే yoga చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఇంతకుముందు రెగ్యులర్గా నాకైతే headache వచ్చేది. ఆ హెడ్ఏక్ అయితే ఇప్పుడు రావట్లేదు. Because of only yoga. Yoga వల్లే నాకు ఇది సాధ్యమైంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము ఒక ఒక త్రీ మంత్స్ యోగా చేసాము, మనకి బోర్ కొట్టేసింది అనుకోండి, వాకింగ్కి వెళ్ళండి.
Inhale, exhale.
ఒక త్రీ మంత్స్ వాకింగ్ బోర్ కొట్టేసింది అనుకో, జుంబాకి వెళ్ళండి. ఒక త్రీ మంత్స్ మరలా జుంబా బోర్ కొట్టేసింది అనుకో, జిమ్కి వెళ్ళండి. అలా మనకు అలా మనకు వేరియేషన్స్ ఉంటే కనుక మనకి ఇంకా చెయ్యాలనే ఉత్సాహం ఉంటుంది. లే రెగ్యులర్గా ఒకటే చేస్తున్నా కానీ బోర్ కొట్టేస్తుంది. యోగాలో కూడా యోగాలో కూడా అంతే అండి. మనం రెగ్యులర్గా ఒకటే చేస్తూ ఉంటే బోర్ కొట్టేస్తుంది. అలా కాకుండా మా సార్ అయితే మాకు రోజుకొక వేరియేషన్ అయితే చూపిస్తూ ఉంటారు. మా సార్ అయితే చండ శాసనుడు అండి. ఏ ఒక్కటి సరిగా చేయకపోయినా మరలా స్టార్ట్ చేపించి అందరి దగ్గర నుంచి స్టార్ట్ చేపిస్తారు. అందువల్ల మాకు ప్రతిరోజు యోగా చేయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది. చాలా బాగా చేపిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే యోగా వల్ల మన శరీరమే కాదండి, మన మెంటల్ స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది. మన మెంటల్ హెల్త్ మన మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఒక మహానుభావుడైతే ఎయిట్ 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 అనే ఒక స్లోగన్ చెప్పాడండి. అందులో ఏంటంటే ఎయిట్ ఎయిట్ అంటే ఎయిట్ అవర్స్ డేలో ఎయిట్ అవర్స్ మనము మన హౌస్ వర్క్ అంటే ఇంటి పని కోసం కేటాయించుకోవాలంట. ఒక ఎయిట్ అవర్స్ మన అంటే ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ కోసం కేటాయించుకోవాలంట. ఇంకో ఎయిట్ అవర్స్ సెల్ఫ్ అంటే ఈ ఎయిట్ అవర్స్లోనే మన నిద్ర ఉంటుంది, మన యాక్టివిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఎయిట్ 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 అనేది కాకుండా పోయినా కానీ కనీసం రోజులో ఒక్క గంట మన కోసం మనం కేటాయించుకోగలిగితే అది చాలా ఉపయోగంగా ఉంటుంది. కనీసం మనం మన కోసం మనం ఒక గంట కూడా కేటాయించుకోలేకపోతున్నామండి ప్రస్తుత పరిస్థితుల్లో. ఇది చాలా బాధాకరమైన విషయము. సో my dear ladies, మేల్కోండి. మీకోసం మీరు కనీసం ఒక్క గంట ఒక్క గంట అంటే ఒక్క గంట కేటాయించుకోండి. తర్వాత జరిగే మార్పుని మీరే గమనించండి. వాకింగ్ చేయడం అంటే మనము థౌజండ్ స్టెప్స్ ఒకేసారి చేయాలి అనుకోవద్దు, ఎందుకంటే అది కుదరదు. ఇవాళ రేపు మనకి ఉదయాన్నే పిల్లల క్యారీలు పెట్టడము చాలా హడావిడిగా ఉంటుంది. వాకింగ్ అంటే ఉదయాన్నే చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుందని అంటూ ఉంటారు. కానీ అలా కా అలా చేయలేకపోయినా మనము మార్నింగ్ ఒక త్రీ థౌజండ్ స్టెప్స్, ఆఫ్టర్నూన్ ఒక త్రీ థౌజండ్ స్టెప్స్, ఈవినింగ్ ఒక త్రీ థౌజండ్ స్టెప్స్ అలా వేసుకోగలిగినా కానీ మంచి ఉపయోగం అయితే ఉంటుంది. ఒకవేళ అలా చేసుకోలేకపోయినా మనము యోగా అయితే చేసుకోవచ్చు. యోగాలో మనకు వన్ అవరు ఏంటండి యోగా అంటే ఏదో ఓదో ఏదేదో చేసేయాలి, ఏదో ఆసనాలు ఏమో మనము అట్లా అనుకుంటూ ఉంటారు. అపోహ కాదండి. యోగా అంటే మన మన బాడీకి, మన శరీరానికి, మన మెంటల్ హెల్త్కి చాలాగా ఉపయోగపడుతుందండి. అంటే ఇంప్రూవ్ చేసేదానికి. ఇవాళ రేపు థర్టీ ఫైవ్ దాటిన తర్వాత లేడీస్కి, జెంట్స్కి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఒకటేంటండి అన్ని రోగాలు వస్తున్నాయి. ఈ రోగాలన్నింటినీ మనం ఓవర్కమ్ చేసుకోవాలంటే ఏదో ఒక యాక్టివిటీ అయితే కంపల్సరీగా చేసుకోండి ప్లీజ్. ఇది నా మనవి. ఇంకోటి, వీడియోలో మేమైతే ఆఫ్రికన్ కపాలభాతి చేసామని చెప్పాం కదా. ఈ ఆఫ్రికన్ కపాలభాతి మనకి మన బాడీని ఎనర్జెటిక్గా ఉంచుతుందండి, స్ట్రెంథెన్గా ఉంచుతుంది. యోగా అనేది మన బాడీని చాలా స్ట్రెంథెన్గా తయారు చేస్తుందండి. ఎలా అంటే మన ఇన్నర్ పార్ట్స్ కానీ, మన హ్యాండ్స్ కానీ, లెగ్స్ కానీ, మన హెడ్ కానీ ప్రతిదీ స్ట్రెంథెన్, ఎంత స్ట్రెంగ్త్గా తయారవుతుందంటే అంత స్ట్రెంగ్త్గా తయారవుతాయి యోగా వలన. ఇంకోటి, నేను ప్రతిరోజు మీకు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ప్రతిరోజు కానీ త్రీ డేస్ వన్స్ కానీ వీడియో అయితే యోగా వీడియో ఒకటి పోస్ట్ చేస్తాను. కంపల్సరిగా మీరు చూసి మీరు కూడా యోగా అయితే చేసుకోవచ్చు. ఇది మా సార్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది కాబట్టి ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మీరు కమెంట్లో కమెంట్ చేయొచ్చు. వెయిట్ లాస్ అనేది, యోగా అనేది ఒక వెయిట్ లాస్కే కాదండి, ఇంచ్ లాస్ కూడా అవుతుంది. మన మెంటల్ హెల్త్ బాగుంటుంది, శరీర ఆకృతి ఉంటుంది, అందంగా తయారవుతాము. ఇవాళ రేపు అందం అందం అనుకుంటున్నాం కదా, అందానికోసమే కాదండి, మన హెల్త్, ముఖ్యంగా మన హెల్త్ కాపాడుకోండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే ఆడవారికి థర్టీ ఫైవ్ దాటిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా. యోగా అనేది థర్టీ ఫైవ్ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి మన శరీరాన్ని స్ట్రెంథెన్ చేస్తూ చేసుకోవడానికి యోగా చాలా బాగా ఉపయోగపడుతుంది. శరీరం కూడా బాగా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండోయ్. ఎలా అంటే ఎటు పడితే అటు వంగుతుంది. ఇంకా కపాలభాతి, భస్త్రిక, ప్రాణాయామ ఇవన్నీ చేయడం వల్ల మనము లంగ్స్ కెపాసిటీ చాలా బాగా పెరుగుతుంది. అండ్ ఈ సైనస్ సైనస్ ప్రాబ్లమ్స్, తర్వాత ఈ ముక్కుకు సంబంధించిన నోస్ ప్రాబ్లమ్స్, ఇలా ఇయర్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఇవి చేయడం వల్ల తగ్గుతాయి. ప్రతిరోజు కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను, మీకు నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. ఎవరో ఒక మహానుభావుడు చెప్పాను కదండి, ఎయిట్ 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 అనే ఒక స్లోగన్ అయితే చెప్పాడు అని. అట్లా కాకుండా కనీసం మీకోసం మీరు ఒక గంట అయితే కేటాయించుకోండి ప్లీజ్. అది ఆ గంట అనేది చాలా మార్పును తెచ్చిపెడుతుంది మీ జీవితంలో. సో ఇంకెందుకు ఆలస్యం my dear ladies, మంచిగా యోగా చేసుకోండి, లేదంటే జుంబా చేసుకోండి, లేదంటే వాకింగ్ చేసుకోండి, లేదంటే జిమ్కి వెళ్ళండి. ఏదో ఒకటైతే కంపల్సరీగా ట్రై చేయండి. అలా వేగ్గా అలా ఉండిపోవద్దు ప్లీజ్. యోగా నచ్చలేదనుకోండి వాకింగ్కి వెళ్ళండి, ఒక త్రీ మంత్స్ వాకింగ్కి వెళ్ళండి. వాకింగ్ నచ్చలేదనుకోండి ఒక జుంబాకి వెళ్ళండి. జుంబా నచ్చలేదని అంటే అంటే ఏమవుతుంది అంటే రెగ్యులర్గా ఒకటే చేస్తూ పోతే మనకి బోర్ కొట్టేస్తుంది. అలా కాకుండా వేరియేషన్స్ ఒకటి మార్చి ఒకటి, ఒకటి మార్చి ఒకటి చేసుకుంటూ ఉంటే మనకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కానీ యోగా అనేది ప్రతిరోజు చేసుకోవచ్చు. ఎందుకంటే యోగా అనేది బోర్ కొట్టదు. ఎందుకంటే ప్రతిరోజు కొత్త కొత్త వేరియేషన్స్ వస్తూ ఉంటాయి అందులో. సో ఇది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అనే ఆతృత మనకు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రతిరోజు మీరు యోగా చేసుకోండి.
ప్లీజ్, ఇది నా మనవి మాత్రమే. మీరు కానీ మీ యోగా కానీ స్టార్ట్ చేస్తే ఒక్కరోజు ఏదో ఒక్కరోజు స్టార్ట్ చేశారంటే రెగ్యులర్గా ఒక్క గంట మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంటుందండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. అసలు our greatest wealth is health అన్నారు కదండి. వెల్త్ అంటే ఏంటి? సంపద. మన హెల్తే మన మన ఆరోగ్యమే మనకి మహాభాగ్యం అండి. పెద్దవాళ్ళు చెప్పనే చెప్పారు ఈ నానుడి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీని అయితే స్టార్ట్ చేయండి. నేను ప్రతిరోజు కాకపోయినా వారంలో ఒక రెండు రోజులు మీకు లైవ్ వీడియో అయితే షేర్ చేస్తానండి. ఎవరైనా లైవ్ లైవ్కి కానీ వచ్చి మీరు యోగా చేసుకోగలిగితే చాలా మంచిది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను ట్యూస్డే అంటే మంగళవారం రోజు ఒక లైవ్ వీడియో అయితే చేస్తానండి. కంపల్సరీగా అటెండ్ అయ్యి మీరు కూడా యోగాలో జాయిన్ అవ్వండి. మీరు కూడా ఈ యోగాకి ఈ మధ్య అంతా చెప్పాను కదండి, ఎంత బాగా ప్రాచుర్యం ఉందంటే మన పూర్వీకులు మనకి ఉంచిన అద్భుతమైన అవకాశం అండి యోగా అనేది. యోగా చేసుకోండి. ఈ మధ్య మన మోడీ గారు కూడా చూసారా యోగాంధ్ర ప్రోగ్రామ్ని ఎంత బాగా చేశారో. యోగా డే యోగా డే రోజున అండి ఎంత బాగా సక్సెస్ అయిందో చూసారా. యోగా అనేది మన పూర్వీకులు మనకిచ్చిన గొప్ప వరం అండి ఆ యోగా అనేది. యోగా వల్ల మనకి మామూలుగా వాకింగ్ చేస్తే కొంచెం ఫిజికల్గా అట్లా మనము స్ట్రెంథెన్ అవుతాము, అట్లా జుంబా కానీ ఇంకోటి ఇంకో అదర్ యాక్టివిటీస్ ఏవైనా కానీ యోగా అనేది మనం ఈ కపాలభాతి, భస్తిక, ప్రాణాయామ ఇవి చేయడం వల్ల మన ఇన్నర్ పార్ట్స్ కూడా చాలా స్ట్రెంథెన్ అవుతాయి. మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటాము. సో ప్రతిరోజు యోగా చేయడం అనేది ఒక అలవాటుగా పెట్టుకొని ఒక్క గంట రోజులో ఒక్క గంట మీకు మీరు కేటాయించుకోగలిగితే ఆ మన జీవితంలో జరిగే మార్పును మీరే గమనిస్తూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, యోగా స్టార్ట్ చేయండి. ఈ మధ్య వన్ ఇన్ ఏ డే అని ఒక ట్యాబ్లెట్స్ పంపించారండి వేరే వాళ్ళు. వన్ ఇన్ ఏ డే అంటే డే డేలో ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం. అట్లాగే one in one hour in a day అంటే వన్ అవర్ మన లైఫ్లో మనము మన కోసం కేటాయించుకోగలిగితే లైఫ్ అనేది చాలా హ్యాపీగా, చాలా ఆరోగ్యంగా, చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకోటి ఇంకో విషయం మీతో షేర్ చేస్తున్నానండి. ప్రతిరోజు నేను యోగా వీడియో అంటే ప్రతిరోజు కాదు, త్రీ డేస్ వన్స్ ఒక వీడియో అయితే కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. అందులో మేము చేసే యోగాసనాలు, యోగా ప్రాక్టీసు మీరు కూడా చూసి చేసుకోవచ్చు. మీకోసమే నేను ఈ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇంకోటి, ప్రతి వీక్లో వీక్లో వన్ డే మీకు లైవ్ అయితే పెట్ పెడతానండి. యోగా మేము మేము ఫ్రెండ్స్ అందరం కలిసి యోగా మా అపార్ట్మెంట్లో చేస్తున్నామని చెప్పాను కదా, ఆ యోగా వీడియో అయితే లైవ్ అయితే ఇస్తాను. లైవ్ చూడండి. మీరు కూడా నచ్చితే కనుక మీరు కూడా లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
మీకు కానీ కుదిరితే లైవ్లో participate చేసి మీరు కూడా యోగాలో జాయిన్ అవ్వచ్చు.
six, seven, eight, nine, ten. Left leg up. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
ఇది నేను మీకు ప్రతి వీక్లో ఒకసారి కంపల్సరిగా లైవ్ అనేది చేస్తాను, అది గమనించుకోండి.
Left leg forward and fold. Fold, fold, fold. One, ఇలా పట్టుకోండి. రైట్, కాళ్ళు వస్తే up.
లైవ్ ఎప్పుడు చేస్తాను అనేది నేను మీకు ముందు చెప్తానండి.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
మా yoga sir ఆన్లైన్లో కూడా conduct చేస్తారండి Classes.
Hands up.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను మా యోగా సార్ number అనేది మీకు Send చేస్తాను.
One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bend forward. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
మీకు interest ఉంటే online classes conduct చేస్తారు sir, చాలా బాగా చెప్తారు అందరూ.
Hands up. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎవరికైనా please contact అవ్వండి.
Back to Parvatasana. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
సార్ నంబర్ అయితే షేర్ చేస్తాను. మీకు ప్రతిరోజు లైవ్ Live అంటే మీకు ఎలా అంటే ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసి మీకు చెప్తూ ఉంటారు.
Leave it down. Vajrasana. Shashankasana తీసుకోండి. రిలాక్స్, రిలాక్స్ ఇన్ శశాంకాసన.
మీకు దగ్గరలో అంటే మా ఏరియాలో దగ్గరలో ఎక్కడన్నా, హైదరాబాద్ కూకట్పల్లిలో చేస్తున్నాం మేము.
తీసుకోండి, ఇలా పెట్టుకోండి మేడం.
మీకు దగ్గరలో ఉంటే కనుక ఒక ten to ఫిఫ్టీన్ మెంబర్స్ అలా ఒక మెంబర్స్ ఉంటే కనుక సారే ఎవరినొకరిని ఇంకో యోగా సార్ని అక్కడికి మీకు పంపించి yoga నేర్పించడం అనేది జరుగుతుంది.
ఫార్వర్డ్ ముందుకండి అట్లా forward అటు రైట్ అట్లా రండి. రైట్ స్ట్రైట్ ఉండాలి. రైట్, రైట్. One, two, three, four, five. Relax అండి. కాళ్ళ మీద కూర్చోండి.
ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి.
కూర్చోండి కదా, అలా కూర్చోండి.
ఈ యోగా సార్ నంబర్ అయితే పెడతాను ఆన్లైన్లో మీకు.
రిలాక్స్. భంగిమలో చేస్తాం, బాడీ అంతా చేస్తున్నాం.
ఈ అట్లా కాకుండా మేము ఆన్లైన్లో మేము క్లాసెస్ అటెండ్ అవుతాము అనుకుంటే కనుక ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తారు.
రైట్, రిలాక్స్ రిలాక్స్. అలాగే ఉండండి.
ఆ నంబర్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు కంపల్సరీగా గమనించుకోవాల్సింది ఏంటంటే నేను లైవ్ లైవ్ పెడతానండి. వన్ అవర్ లైవ్ ఉంటుంది. ఈ లైవ్లో మీరు పార్టిసిపేట్ చేయండి.
కాళ్ళు రెండు వెనక్కి తీసుకొని ప్లాంక్ హోల్డ్.
నచ్చితే లైక్.